మామ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటిదంటే మన షోరూమ్ నుంచి వెళ్ళి ఫోన్ చేసిండు మామ మన వంశాన్న. అదే డెమో డెమో పీస్ వరంగల్ ఉన్నాయట బండ్లు. ఆ బండ్లు తెప్పేయలేక వీలు కాక మన బండికి ఫోన్ చేసిండు. అంటే ఇక్కడ సిరియాలపేట మామ నేను తీసుకొచ్చింది ఇప్పుడు బండి. అంటే ఇక్కడ మనకు ఏంటిదంటే మన దాంట్లోనే ఫైవ్ వన్ జీరో ఫైవ్లో మన టూ వీల్ ఇచ్చిండట, ఫోర్ వీల్ లేదు. అది మన అక్కడ హెడ్ ఆఫీస్ నుంచి వెళ్ళి డెమో పీస్ కావాలంటే ఆ బండ్లు వీలు కాక మన బండికి ఫోన్ అయితే నేను వచ్చిన మామ సిరియాలపేటకు. ఇప్పుడు అయితే మన రూట్ వేటరు మన వేరే అన్న సెట్ చేసిండు అన్న. ఇప్పుడు అది అలగబెట్టుకొని పోయి ఆడ మనకు ఒక చిన్న వీడియో ఉంటుంది మామ, డెమో పీసు. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి మామ. అంటే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇదేంటి ప్రాసెస్ అనేది. స్టార్ట్ చేద్దాం మామ. ఇక మనం అయితే రూట్ వేటర్ కాడికి అయితే పోదాం. ఇప్పుడు వేరే అన్న సెట్ చేసింది కదా, అది అలగబెట్టుకొని పోదాం. అంటే నాకు ఒక ముచ్చట చెప్తే నేను ఇంటికాడ వెళ్ళేస్తాను రూట్ వేటరు. ఏం మామ చూడాలి అన్నది ఏ రూట్ వేటరు. రైట్ మామ పోదాం.
రూట్ వేట కాడికి అయితే వచ్చినాం మామ. అన్న అయితే తలిగే పెడతాడు అన్నది. అంటే బండితోనే తెచ్చుకున్నాడు. John Deere five zero forty five H P బండి తీసుకున్నాడు మామ. నెల కిందనే తెచ్చుకున్నాడు. అంటే మనకు రూట్ వేటతోని మొత్తం ఎంత అంటే తొమ్మిది చిల్లర పడ్డదట మామ. కానీ రూట్ వేటాలు ఏంటంటే అంటే ఇవి గుద్దాల వేటు ఉంటుంది మామ. మళ్ళీ దీనికి కాస్ట్ కూడా ఎక్కువ. ఇది ముప్పై ఆరు కర్రలది. మనదేమో మహీంద్ర మిస్ట్రో మనది. ఇది అన్నది గ్రీన్ సిస్టమ్, ఇది గ్రీన్ సిస్టమ్ మామ. ఇది మన బండికి అయితే బరాబర్ సెట్ అయింది మామ. మనం అయితే వెళ్ళిపో. అంటే నేను చాలా విషయాలు మాట్లాడినా అన్న జాన్ డీర్ ఎట్లా పర్ఫార్మెన్స్ ఎట్లున్నదని. అన్న మాత్రం కొంచెం డీజిల్ అయినా యావరేజ్ వస్తలేదు మామ. అంటే బండి పికప్లు అయితే మస్తు ఉన్నాయి మామ. ఇప్పుడు మనం అయితే వెళ్ళిపోదాం అట్లే అంటాను అన్న. బండి డీజిల్ వస్తలేదు మామ. కొంచెం మనకు దమ్ములు ఏంటంటే మంచిగా పికప్ అయితే మస్తు ఉన్నాయి అంటాను మామ. ఇకైతే వచ్చినాం. ఇక్కడికి వచ్చే వరకు అయితే క్యాప్లు అయితే వంచుతారు. అంటే నాకు తెలియని ముచ్చట ఏంటంటే నాకు ఫోన్ చేయలే మామ. మన వంశాన్న ఇగో ఇక్కడ నేను చూపెడతాను చూడు. ఈ అన్న మనకు డాడీ చేసిండు. డాడీ చేసి అరే ఇట్లా సిరానపేట ఇట్లా బండిని తీసుకుపోరా ఇట్లా డెమో అంటాడు. అంటే వీడికి వచ్చే వరకు నాకు తెలియదు మామ. ఇక్కడ మన మేనేజర్ సారు మన అంతా మన సబ్స్క్రైబర్లు అట, నాకు తెలియదు. ఇప్పుడు మన సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మామ. అంటే నేను ఒక గంట వీడియో తీసిన మామ. అంటే నేను గంట వీడియోలు ఏంటంటే అది కొంచెం లెంత్ అవుతుంది మామ వీడియో మొత్తం. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే నేను చెప్తాను మామ సార్ ఏమేమి చెప్తాను అనేది కూడా. సార్ ఫస్ట్ నుంచి చెప్పి నేను లాస్ట్ వరకు చెప్తాను మామ. మీకు నిన్న షార్ట్ అండ్ స్వీట్లో చెప్తాను. మన జాండేర్ తీసుకొని టూ థౌజండ్ వన్ మొత్తం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మామ జాండేర్ తీసుకొని. మన ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే మన కరీంనగర్లో ఉన్నదట మామ. మన ట్రైలర్ వర్క్ ఏదైనా డబ్బా ప్రతి ఒక్కటి మా ఇంప్లిమెంట్స్ ప్రతి ఒక్కటి కరీంనగర్లో ఉన్నదట మామ. అడ్రస్ నాకు చెప్పలే, నేను తర్వాత ఒక షార్ట్ వీడియోలో చెప్తా. ఇంకోటి ఏంటిదంటే మనకు జమ్మికుంటలో మనకు వెయ్యి డబ్బాలు మన పర్ ఇది సేల్ అయినాయట మామ. వెయ్యి డబ్బాలు రాక మన జమ్మికుంట ఏరియాలోనే తీసుకున్నారట. అదే మామ స్టోరీ చెప్పే సార్ అయితే.
ఇంకోటి ఏంటంటే మన బానట్ ఓపెన్ చేసిన వాళ్ళే మన ఎయిర్ క్లీనర్ కర్ర ఒకటి కర్ర ఉంటుంది కదా మామ, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. కూలెంట్ ఎయిర్ అయినా ఏదైనా కానీ మనకు సంబంధించింది మన డిస్ప్లేలో మన సెట్టింగ్స్ ఒక సింబల్ ఉంటుంది మామ, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. అది ఇప్పుడు ఏమన్నా కూలెంట్ హీట్ అయినా లేకపోతే పలిగిపోయినా అలా మనకు సింబల్ అవుపిస్తుంది, దాని గురించి మామ ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకోటి ఏంటంటే మన ఫార్మా క్లచ్, అదే మామ ఆయిల్ క్లచ్ కూడా వస్తుంది అట ఇప్పుడు, అది కూడా మన ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ అట మామ. ఇంకోటి మన
ఇంకోటి బేలరు తీసుకోవాలనుకో, అదే మామ గడ్డి కట్టల మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఫార్టీ ఫైవ్ నుంచి వెళ్ళి ఫిఫ్టీ ఇక మీద తీసుకోనట మామ. ఈ చిన్న బండ్లకైతే ఈ సపోర్ట్ అంటారు, ఎందుకంటే మనకు అది డ్యూల్ క్లచ్ కావాలి మామ, అది గడ్డి కట్టలు కట్టేందుకు. నేను ఒక డౌట్ అడిగిన మామ సార్ను, అంటే నాకు అప్పట్లో మనకు ఇప్పుడు జాండియర్లు ఏంటంటే మనకు గేర్ ప్రో అనేది ఒకటి లాంచ్ అయింది మామ ఫార్టీ టూలో. దాని అప్పుడు నాకు చాలా కామెంట్లు వచ్చినాయి అన్న అది ఫెయిల్ అవుతానని. అదే ముచ్చట మామ నేను సార్ని అడిగింది, గిట్లా సార్ గిట్లా మనకు ఏంటంటే మనకు గేర్ ప్రో వచ్చింది కదా, అదేంటంటే చాలా మంది ఏమంటారంటే ఫెయిల్ అవుతానే అంటారని నేను అడిగితే ఏమన్నాడు అంటే ఇంకా దాని ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా మొత్తం కాలే, దాని ప్రాసెస్ వచ్చిన వల్ల బండి సక్సెస్ అయింది. అంటే ఇప్పటికీ మన ఈ హుజురాబాద్ సర్కిల్లో మొత్తం సేల్ అయినట మామ, దాదాపు ట్రాక్టర్లు అయితే సేల్ అయినాయట. అది మనకు ఒకటి వీడియో కూడా పంపించిండు, నేను అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.
ఎందుకు ఉంచిన అంటే నీకు తెలియడం కోసం నీ అచ్చుడితోనే చూసినది. ఈ టాప్ లింక్ ఉల్టా చేసినా నువ్వు వేసే హోల్స్కు వేయలేదు అంటే దీనికి వేరే మనం పనిముట్టు వేరే వేయాలి. సో నేను దాని గురించి చెప్తాను. సో ఒక్కొక్క ట్రాక్టర్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఇప్పుడు న్యూజిలాండ్ కానీ, స్వరాజ్ కానీ, టఫిక్ కానీ, మహేంద్ర కానీ, మహేంద్రకి అయితే ఒకటే హోల్ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ప్రెస్ వచ్చిన కాంచెల్లి రెండు హోల్ ఉండడం, రెండు రావడం జరుగుతుంది హోల్స్.
ఇప్పుడైతే మనమైతే టెస్ట్ చేస్తాం మామ పక్క పొంటి మొక్కజొన్నల. కానీ రూట్ వేటర్ చేసిన వాళ్ళు బండి ఘోరంగా ఉన్నది మామ లుక్ అయితే. ఇక బండి గుద్దలు దమ్మ అవుతుంది. ఇది ఘోరంగా హెవీ ఉంటాయి మామ ఈ రూట్ వేటర్లు, కానీ గుద్దాల కాస్ట్ ఉంటాయి మళ్ళీ వీటికి. దుమ్ము మాత్రం నా గుద్దాలు ఎత్తాను మా దుక్కి మాత్రం నేను మామూలుగా పడతలేదు. కొత్త రూట్ వేటర్ కదా, హెవీ అంటే కొంచెం మంచిగా మనకు ఒక రెండు మూడు ఇంచులు మంచిగా పడుతుంది మా దుక్కి. గుద్దాలు వస్తుంది బండి మాత్రం నా లుక్ మస్తున్నది మామ, గ్రీన్ గ్రీన్ ఘోరంగా. ఈ రూట్ వేటర్ అప్పుడు తీసుకున్నాం అనుకున్నాం కానీ మామ ఇది ఏంటిదంటే మనకి బురదలు అనేది పనిచేయదు. ఇది మనకు బురదలు ఏంటంటే మనకు లైట్ వెయిట్ కావాలి. మనకు మనకు అప్పటికే మనకు పల్టర్ ఉన్నది, లేకపోతే ఇదే తీసుకుంటాం మామ. ఇక దాంతోనే సెట్ చేస్తాను ఇప్పటికి. అది అమ్మినాం, మళ్ళీ ఒకటి మహేంద్ర ఒకటి తీసుకున్నాం.
రూట్ వేటర్ అయితే అప్ప అయిపోయి వచ్చినాం మామ. కానీ అది ఏంటిదంటే ఆ రూట్ వేటర్ అది గుద్దాల వదను ఉన్నది తెలుసా, అది గ్రీన్ సిస్టమ్ గుర ఘోరంగా ఉన్నది మామ అది వదను. ఇది మామ స్టోరీ మొత్తం. రైట్ మామ, ఉంటానా మరి. ఇక మన ట్రాక్టర్తో కూడా పని ఉన్నది ఇక మనకి. ఇప్పుడు పోయి మళ్ళీ పచ్చివాట్ల కిరాయికి వచ్చింది మనం ఆర్డర్ ఒకటి, ఇప్పుడు అడిగి పోదాం మనం ఇక. రైట్ మామ, మరి ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకుని మర్చిపోకండి మామ పక్క. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం ఇక.